మహిళలకు కుట్టు మిషన్లు, లక్ష మందికి శిక్షణతో పాటుగా కుట్టు మిషన్ల పంపిణీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆగిపోయిన పనులను పునఃప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఆమె ఈ ప్రాజెక్టులో బీసీ సముదాయాల ప్రభుత్వం అని స్పష్టం చేశారు. సో టిడ్కో కాలనీలో ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన తర్వాత మంత్రి సవిత మాట్లాడారు. ఆమె ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ ప్రధాన పథకాలు, ప్రాజెక్టుల గురించి వివరించారు. స్వయం ఉపాధి పథకానికి సంబంధించి లక్ష ముప్పై రెండు వేల మందికి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. మహిళలకు శిక్షణకు సంబంధించి లక్ష మంది మహిళలకు టైలరింగ్పై శిక్షణ ఇచ్చి వారికి కుట్టు మిషన్లు అందించడం జరుగుతుంది. అలాగే బీసీ హాస్టళ్ల పునరుద్ధరణ, హాస్టల్స్కు కొత్త రూపు తీసుకురావడానికి ప్రణాళికలు అయితే చేస్తున్నాం. ప్రస్తుతం రాష్ట్రంలో నూట ఎనిమిది బీసీ గురుకుల పాఠశాలలు అయితే ఉన్నాయి. పులివెందుల్లో కూడా బీసీ పాఠశాల పనులు పూర్తి చేస్తున్నారు. అభివృద్ధి ప్రాజెక్టులు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అమరావతి, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ వంటి ప్రాజెక్టులకు నిధులు వస్తున్నాయి. ఉపాధి హామీ పథకానికి కూడా నిధులను కేటాయిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కూడా త్వరలోనే ఇవన్నీ కూడా అమలు చేస్తారు. ఇవి రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమైనవి అని అన్నారు. ఇక రహదారుల మరమ్మతులు ఇప్పుడిప్పుడు చూసుకున్నట్లయితే చాలా చాలా చోట్ల రోడ్ల నిర్మాణం అయితే పూర్తి కావస్తుంది. సో గత ప్రభుత్వం వల్ల రహదారులు నిర్వీర్యమయ్యాయని ఆమె విమర్శించారు. ప్రస్తుతం ఇరవై ఏడు వేల కిలోమీటర్ల రహదారుల మరమ్మతుల కోసం నిధులను వెచ్చిస్తున్నారు. పదమూడు వేల కిలోమీటర్ల రహదారులను పీ పీపీపీ ద్వారా అభివృద్ధి చేస్తున్నారు అని ఆమె తెలిపారు. జాతీయ రహదారులు రాష్ట్రంలో జాతీయ రహదారులు అధికంగా టీడీపీ పాలనలోనే వచ్చాయని ఆమె తెలిపారు. ప్రస్తుతం గుంతల రహదారులకు మరమ్మతులు చేస్తున్నారు. మరిన్ని జాతీయ రహదారులు రాబోతున్నాయి. Are and B శాఖ ఈ శాఖను మరింత సమర్థవంతంగా తీసుకురావడానికి ప్రణాళికలు చేస్తున్నారు. సో మంత్రి సవిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో నలభై ఏడు వేల కోట్ల నిధులు ఎక్కడ ఖర్చు అయ్యాయని ప్రశ్నించారు. ఆమె ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి పనులను సక్రమంగా నిర్వహిస్తుందని, రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని హామీ ఇచ్చారు.